నాయకుడు ఎందుకు లేడా అని ప్రపంచ దేశాలు సైతం మన దేశం వైపు చూసే విధంగా ఉంటే, ఇవాళ రాజ్యాంగాన్ని, ఇవాళ అంబేద్కర్ని మనం ఇవాళ నడి వీధిలో వీధి వీధిన మెడలో ఒక మాల వేసి వీధి వీధిన ఒక విగ్రహం పెట్టి ఏం సమాధానం చెప్తున్నారు ఇవాళ పాలకులు చెప్పాల్సిన అవసరం ఉంది. ఇవాళ సంపద సమాన సమానంగా ఎందుకు పంపిణీ జరగట్లేదు? ఇవాళ ఆర్థిక అసమానతలు ఎందుకున్నాయి? పేదవాడు పేదగాడు అనుకుంటున్నాడు, ధనికుడు ధనికుడు కనిపోతున్నాడు, పేదవాడు పేదగాడు అనుకుంటున్నాడు. ఎందుకుందలా? ఇవాళ హైదరాబాద్ సిటీ అభివృద్ధి చెందిన సిటీ, బెంగళూరు సిటీ అభివృద్ధి చెందిన city, Mumbai the best city. కానీ అక్కడ ట్రాఫిక్ సిగ్నల్ దగ్గర బిచ్చగాళ్ళు ఎందుకున్నారు అని ఇవాళ రాజ్యాంగం రాసిన నిర్మాత తన చూపెడు వేల ద్వారా చెప్తున్నాడు అనమాట. దాని సమాధానం ప్రతి పాలకుడు సమాధానం చెప్పాలి. అవును, అవునా కదా? ఎందుకు రాసిన అంబేద్కర్ సంపాదన సమాధానం పంపిణీ చేయనప్పుడు రాజ్యాంగం మీరు అధికారం ఎందుకున్నారు? మీరు ఎంత కాదు అధికారం చలాయించడానికి మీరు అర్హులు కారని ఇవాళ అంబేద్కర్ చూపుడు వేలు కనబడుతుంది. దానికి ప్రతి పాలకుడు సమాధానం చెప్పాల్సిన రోజు ఆసన్నమైంది. ఇంకా ఎన్నాళ్ళండి? డెబ్బై సంవత్సరాల స్వతంత్ర భారతావని, డెబ్బై సంవత్సరాల గణతంత్ర దినోత్సవం, డెబ్బై నూట యాభై సంవత్సరాల చరిత్ర కలిగి ఉంటే రాజ్యాంగం రాసిన మహోన్నత వ్యక్తి ఉన్నాడు. ఎందుకు మన దేశం ఎందుకు అణగారికి కిందకే పోతుంది? బడుగు బలహీన వర్గాలకు అభివృద్ధి చెందాల్సిన ప్రాంతం ఎందుకు అభివృద్ధి చెందకపోతున్నాం అంది ప్రతి ఒక్కరు గమనించాలా. ఇవాళ ప్రతి వాడ వాడన వీధి వీధిన నాయకులు, ప్రతి ఒక్క పాలకుడు, రాజ్యాంగం పది పదవిలో ఉన్న ప్రతి నాయకుడు ఇవాళ మాల వేసే పరిస్థితి. అంబేద్కర్ ఆశయాలు ఏంటి? మాల వేసేంత మాత్రం సరిపోదండి. అంబేద్కర్ ఆశయాలు ఏంటి? సిద్ధాంతాలు ఏంటి? అంబేద్కర్ దేనికోసం ఆర్ఎస్ఎల్ కృషి చేశాడు? తన జీవితాన్ని అర్పణ ఎందుకు చేశాడు అని ఆలోచించిన సమయం ఆసన్నమైంది. ఇవాళ ప్రతి వాడ వాడ అంబేద్కర్ విగ్రహం ఉంటుంది, దాని పక్కనే వైన్ షాపు ఉంటుంది. ప్రతి అంబేద్కర్ ప్రతి మండల ఆఫీసులో అంబేద్కర్ బొమ్మ వేలాడుతూ ఉంటుంది. దాని అక్కడే లంచ గొండులు రాజ్యం వెళ్తున్నారు. అవును, వాస్తవం కదా? అలాగే ప్రతి పోస్ట్ ఆఫీస్ ప్రతి పోలీస్ స్టేషన్ లో అంబేద్కర్ ఫోటో ఉంటుంది. కానీ అక్కడే ఒక సగటు జీవికి న్యాయం కరువైంది. ఎందుకుంది ఇలా? నా దేశం ఎందుకుంది అని అంబేద్కర్ చూపుడు వేలు చూపిస్తుంది. దానికి పాలకుడు సమాజం చెప్పాల్సిన అవసరం ఉంది. లేదంటే దిగిపోండి. ఎవరి కోసం అండి? ఎవరి కోసం? ఇవాళ అంబానీ వేల కోట్లకు అధిపతి, తొంభై ఎనిమిది శాతం సంపద ఇవాళ కొద్ది మంది చేతిలో మురుగుతుంటే నా భారత నా బలి బలిన వర్గాలు, నా గిరిజనులు, నా దళితులు ఇవాళ సరైన న్యాయం కోసం, సరైన విద్య కోసం, సరైన వైద్యం కోసం ఇవాళ అల్లాడుతున్నాడు. వాస్తవది. కొవ్వు పట్టిన కేసులు కొవ్వు పట్టిన కేసులు డబ్బుతో కార్పొరేట్ హాస్పిటల్ వైద్యం చేసుకుంటుంటే కనీసం కనీసం ఆహారం లేక తిండి లేక చనిపోయిన పేదల పిల్లలు ఇవాళ గవర్నమెంట్ హాస్పిటల్లో చనిపోతున్నారు. దానికి సమాధానం ఎవరు చెప్పాలి? ఖచ్చితంగా సమాధానం చెప్పాలి. పాలకులు అన్నవాడు అది కాదు. రాజ్యాంగం ఏంటి, రాజ్యాంగం విలువలు ఏంటి, అది ఎప్పుడైనా సరే ప్రతి ఒక్క వ్యక్తి ఇప్పుడు ఎంపీ ఎలక్షన్లు ఉన్నాయి. ప్రతి విద్యార్థికి, ప్రతి విద్యావేత్తకి, ప్రతి రైతుకి నేను సంధించే క్వశ్చన్ ఒకటే. అంబేద్కర్ ఒక ఒక వాదన ఇచ్చిండు. ఒరే నాయన, నీ చేతిలో ఓటనే వజ్రాయుధాన్ని ఇచ్చాను, దాన్ని వాడు నువ్వు రాజు అవుతావా, దాన్ని అమ్ముకొని బానిస అవుతావా, నువ్వే తెలుసుకున్నాడు. అది ఖచ్చితంగా మనం అవగాహన చేసుకోవాలా. అప్పుడు మనందరం మనలో మార్పు వచ్చినప్పుడే దేశంలో మార్పు వస్తుంది. జై భీమ్, జై జై భీమ్.